అది రావాలి.
నొప్పి నొప్పి
నొప్పితో. నీది నా- నా మీద కోపంతో అరుస్తున్నావు.
మీ మీద కోపం ఎందుకు సార్?
ఆ, క్యారెక్టర్లో. ఆహా. నొప్పి పడినప్పుడు ఇట్లా అరవాలి. ఆ, నీకు నువ్వే ఆ, అట్లా అరవండి. మీకు మీరే అటువైపు తిరిగి అరవండి. అది సరిపోలేదు.
Twenty percent.
Voice పెంచు, వాయిస్ పెంచు. వాయిస్ పెంచు.
నువ్వు డబ్బింగ్లు పెట్టకడా, ముట్టి పగులుతుంది నీకు. రెడీ
నువ్వు
రెడీ రెడీ.
దాకా నడుస్తూ ఉండు.
అరిచిన తర్వాత నువ్వు నువ్వు అప్పుడు రివర్స్ తిరిగి తను తన్నేసి పాక్కుంటూ వెళ్ళు.
ఓకే సార్. Okay sir.
Clear అర్థమైంది కదా?
Okay sir.
అరుపే క్లియర్ రాలేదు, అరవాలి గట్టిగా. రెడీ.
అది ఎప్పుడు అరవాలి అన్న?
రెడీ.
ఎప్పుడు అరవాలి? సారు అని అంటాడు.
నరికినప్పుడు.
అప్పుడు అరువు.
కాలు పెట్టి ఆ అంటాను, అప్పుడు అరవాలి.
Okay sir.
ఓకేనా?
మూమెంట్ మొత్తం పోతుంది సార్.
ఏం లేదు, ఏం లేదు, రెడీ.
ఏ మంచి దున్నే, ఏం కాదు.
అంటే ఆయనకి ఏటు పన్నది తెలియట్లేదు.
ఫస్ట్ మూమెంట్
అదే నాకు అర్థమైంది.
అదే.
మీరు అనొచ్చు కదా, ఏ- నేను వేసాను ఏటు, మీరు ఆ ఇవ్వండి, ఇస్తారు.
ఓకే సార్. నేను ఎవరితా?
ఏ, అంతమంది కాదు, ఒక్కరే. అంటాడు ఇక్కడ.
అరవంటే చాలు.
వన్ అనే ఏదో ఇవ్వండి అక్కడ.
అరవండి.
వన్ అంటాంలే.
ఆ, వన్ అని ఇవ్వండి. వన్ అన్నప్పుడు ఇచ్చేసి రెడీ.
చెప్పండి.
ఎవరిస్తారు? ఎవరిస్తారు?
నేను.
సెకండ్ యాక్షన్ అంటావా? సెకండ్ యాక్షన్ అనే మొత్తం సగం స- సంసారం వెళ్ళిపోతుంది ఇక్కడ.
వన్ అర్థం కాదు.
వన్ అని వన్ అంతే.
వన్ వన్ అంతే.
వన్ అనుకోరన్నా. ఆగండి.
రమణ, నువ్వు ఇస్తావా?
అన్నా, హర్ష అంట, హర్ష.
అరుసు అని అంటాడు. Ready, mood.
Ready, rolling, action.
ఏయ్, జారిపోయింది. One more, one more, one more. Ready.
Enjoy చేస్తున్నావు అన్న.
మూమెంట్ మొత్తం పోతుంది.
కాదు, మొత్తం దున్నేస్తున్నావు.
ఏం లేదు, ఏం లేదు, రెడీ.
రెడీనా? రెడీనా?
మూడ్.
Rolling, action.
రావట్లేదు.
కదలడంలోనే జారుతుందండి.
మామూలుగా వేసేయండి.
తొడి దగ్గర ఏంటి సార్? జారుతుంది అది.
మట్టి స్కిడ్ అవుతుంది సార్, ఇట్లా పెట్టంగా స్కిడ్ అవుతుంది.
ఒక్క నిమిషం, కొంచెం పడుకోండి సార్, అట్లా పడుకోండి ప్లీజ్.
కాదు అన్నా, మామూలుగా వేయండి.
ఏ, కాలు మీకు వేస్తే వే- వేరే లెవెల్ ఉంటుంది.
అది కూడా.
ఇది ఇది ఓకే సార్, ఇది.
అంటే
ఆ, తీసుకుంటాను. రెడీ.
కదలడంలోనే జారుతుంది కాలు.
లేదు లేదు.
ఆయన కదలడంలో కాలు జారుతుందండి కాలు.
ఆ, ఆ, అవును.
రెడీ.
నాకు అలా కంఫర్టబుల్ ఇవ్వండి. Ready, mood.
Rolling, action.
పోయింది, పోయింది. చ, చ, చ.
సార్ మూమెంట్ వస్తుంది.
పర్లేదు, పర్లేదు, తను- తను కంఫర్టబుల్. ఓకే ఓకే, మీరు చేయండి సార్, నో ప్రాబ్లం. రెడీ.
అది కూడా బాగుంది.
వాచి నాలుగుతుంది.
కోత కోత.
రెడీ, మూడ్. మీరు వెనక్కి వచ్చేసారు, నాకు అసలు కంఫర్టబుల్ ఉండదు. ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.